మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సూచనల మేరకు కోవూరు వైసీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మండల వైఎస్సార్సీపీ యువజన విభాగ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, డీఏఏబీ మాజీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సాయిబాబా మందిరంలో జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి కావాలని ప్రత్యేక పూజలను చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ నలుబోలు సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ కవగిరి శ్రీలత, ఉప ఎంపీపీ శివుని నరసింహాలురెడ్డి, ఏసీ మాజీ చైర్మన్ మల్లికార్జున్ రెడ్డి, ఎంఏఏబీ మాజీ చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ఎంపీటీసీ వేణు, సర్పంచ్ లక్ష్మి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు మన అందరి అభిమాన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు కోవూరు మండలంలో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మనం చూసాం, 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల సందర్భంలో ఏ ఏ వాగ్దానాలు చేశారో, మేనిఫెస్టోలో ఏం పెట్టారో అవన్నీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిదాన్ని కూడా నెరవేర్చిన ఘనత మనం చూసాం. ఉదాహరణ చూసుకుంటే రైతులు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగాని చెప్పిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేనిఫెస్టోలో రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద 4 సంవత్సరాలు సంవత్సరానికి 12,500 రూపాయలు ఇస్తానని ఆ రోజు చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 13,500 లెక్కన 5 సంవత్సరాలు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా పొదుపు రుణాలు దాదాపు 27,500 కోట్ల రూపాయలు ఆ రోజు పొదుపు రుణాలుంటే మేనిఫెస్టోలో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తాన్ని మాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు మొత్తాన్ని కూడా పొదుపు మహిళల అకౌంట్లో వేసిన పరిస్థితి మనం చూసాం. అదే చంద్రబాబు నాయుడు 2014లో రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత మొండి చేయి చూపించారు. ఈ విధంగా చూసుకుంటే ఆరోగ్యశ్రీ దాదాపు 25 లక్షల రూపాయలకి ప్రతి మనిషికి వర్తించే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు మనం చూస్తున్నాం, 2024లో కళ్ళబుల్లి మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు ఏ ఇచ్చిన 6 సూపర్ అని చెప్పి ఆయన 6 పథకాలు చెప్పి వాటిలో ఒక్క పెన్షన్ తప్ప మరోవన్నీ ఇప్పటికి మొండి చేయి చూపించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ రోజు తల్లుల అమ్మఒడి ఆ రోజు వాళ్ళ ప్రతి ఒక్కరి అకౌంట్లో వేసాం. ఈరోజు మొండి చేయి చూపించాడు. రైతులకి మనం 13,500 లెక్కన 10 సంవత్సరం వేస్తుంటే నేను ముఖ్యమంత్రి అయితే 20,000 వేస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పి ఈ రోజు కూడా దావలేని పరిస్థితి. కాబట్టి ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంకా నిన్ను నూరేళ్లు ప్రజలకు సేవ చేసే విధంగా రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మనందరం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు బతకాల, మనందరం కూడా సేవ చేయాలి.
రెడ్డి గారి జన్మదిన సందర్భంగా నేను ఇంతకుముందు గతంలో వాలంటీర్గా పనిచేశాను. ఈ రోజు జన్మదిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే. మా వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడున్న ప్రభుత్వం 10,000 వేతనంగా మమ్మల్ని గుర్తించి ఇస్తామని చెప్పని మన జగన్మోహన్ రెడ్డి గారు 5,000 వేతనంకైనా మేము 5 సంవత్సరాలు సార్కి కృషి చేశాము. కానీ ఇప్పుడు ప్రభుత్వం మాకు 10,000 ఇస్తానని చెప్పని మా ఆనవాళ్ళు కూడా ఎక్కడా లేకుండా చేసేశారు. కనీసం మాకు 10,000 కాదు, అదే 5,000 ఇచ్చి మా వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు కొనసాగించినా కూడా మేము హ్యాపీగా ఉండేవాళ్ళమి. అసలు మా వ్యవస్థ లేకుండా రద్దు చేశారు. కానీ మేము మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని, ఇంకా 2024లో మా సార్ ఖచ్చితంగా వస్తారని మేమందరం ఆ దేవుని కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము. 2029లో మా సార్ వస్తారు, మా వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ తీసుకొస్తారని గట్టి సంకల్పంతో మేము ప్రజలకు ఉపయోగపడతారు, మేము ప్రజలకు ఉపయోగపడతాము. ప్రజలందరూ ఆ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు.
వ్యవస్థలో లేకపోయినా ఇప్పటికీ మేము ప్రజలకి, మా కాలనీలో ఉన్న వాళ్ళకి, మాకు ఇచ్చిన కుటుంబాలకి మేము ఇప్పటికీ సేవ చేస్తున్నాము. అది మాకు సేవ చేసే భాగ్యం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మాకు జీతం ఇస్తేనే ఉద్యోగాలు పనులు చేయట్లేదు, అది మాత్రం గుర్తించాలి ఇప్పుడున్న గవర్నమెంట్. ఇప్పుడు పెన్షన్ల కోసం జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ప్రతి గవర్నమెంట్ స్కీమ్ కోసం ఇప్పుడు ఏదో అకౌంట్లు వేయించండి అది ఇది అని చెప్తున్నారు. పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి ఏమి తెలియక ఎంత అవస్థ పడుతున్నారో, సచివాలయాలకు వెళ్ళి తిరుగుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు సరిగా సమాధానాలు చెప్పట్లేదు. మేము కరోనాలో ఎంత కృషి చేసామో, ప్రజల ప్రాణాలని ఎలా కాపాడామో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి గవర్నమెంట్. మా కుటుంబాలు వదిలేసి, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి, మాకేం ట్రాన్స్పోర్ట్ లేకపోయినా కూడా పల్లెల నుంచి పట్టణాలకి, మండలాలకి వచ్చి అన్ని సేవలు చేసాము. ఒకసారి గుర్తుంచుకోవాలి గవర్నమెంట్. మరొకసారి చెప్తున్నాను, జీతం ఇస్తేనే కాదు, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. ప్రజలకు హెల్ప్ చేసే నేచర్ మాకుంది కాబట్టి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని తెలియజేస్తారు.
నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ రోజు భారీగా జరుపుకోవడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఈ 5 సంవత్సరాలు కలిసి ఇదే విధంగా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.